మేము మీలో కట్టుకునేలాగున మాకు మీరే సహాయం చేసి ముందుకు నడిపించమని తండ్రి, మరి యొక్క వాక్య భాగం అంతట్లో కూడా మీరే తోడు నీడగా ఉండి ఆది నుంచి అంతం వరకు అధ్యక్షత వహించి ముందుకు నడిపించమని కోరుకుంటూ యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామంలో ఈ యొక్క ప్రార్థనను అడిగి వేడుకుంటున్నాను మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్.
ఆమేన్. ఆమేన్.
అందరికీ మరొకసారి మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరిట ప్రత్యేకమైన వందనాలు తెలియపరచుకుంటున్నానండి.
వందనాలండి.
వందనాలమ్మా.
వందనాలమ్మా. మంచిది, మరి కొంత సమయంలో మనం దేవుని యొక్క వాక్యాన్ని మనం చూద్దాము. మరి ప్రతి ఒక్కరు కూడా ఎలా ఆలోచిస్తారో ఈ ప్రపంచంలో గనక మనం ఆలోచించినట్లయితే ప్రతి మనిషి కూడా ఆలోచించే విధానం అనేది బైబిల్కి చాలా విరుద్ధంగా, చాలా డిఫరెంట్గా ఉంటది అని మనం గమనించవచ్చు. ఎందుకంటే ప్రియులారా, దేవుడు అనగానే మనుషులు చూసేటటువంటి కోణం ఒకలా ఉన్నట్లయితే మనుషులు మనిషిని చూసే కోణం అనేది మరొకలా ఉంటది, వాళ్ళు ఏదైనప్పటికీ కూడా. అందుకే దేవుడు చాలా చక్కగా ఒక మాట మనతో రాయించారు, మనం చూసి ముందుకు వెళ్దాము. యెషయా గ్రంథము యాభై ఐదవ అధ్యాయము, యెషయా గ్రంథము యాభై ఐదవ అధ్యాయము ఎనిమిది తొమ్మిది వచనాలు గనక మనం ఆలోచించినట్లయితే,
నా తలంపులు
నా తలంపులు
కావు,
మీ తలంపుల వంటివి కావు,
త్రోవలు
మీ త్రోవలు
నా త్రోవల వంటివి కావు,
నా త్రోవల వంటివి కావు,
ఇదే యెహోవా వాక్కు.
ఇదే యెహోవా వాక్కు.
ఆకాశములు
ఆకాశములు
భూమికి పైన
భూమికి పైన
ఎంత ఎత్తుగా ఉన్నవో
ఎంత ఎత్తుగా ఉన్నావో
మార్గముల కంటే
మీ మార్గముల కంటే నా మార్గములు, మీ తలంపుల కంటే
నా మార్గములు తలంపుల కంటే తలంపులు
నా తలంపులు
ఎత్తుగానున్నవి.
అంత ఎత్తుగా ఉన్నవి. దేవునికి స్తోత్రం. చాలండి. యెషయా గ్రంథము యాభై ఐదు యాభై ఐదు ఎనిమిది తొమ్మిది వచనాల్లో మనం ఆలోచించినట్లయితే దేవాతి దేవుడు చాలా చక్కగా మనతో మాట్లాడుతున్నారు. ఏమని? ఇదిగో మనుషులుగా ఉన్నటువంటి మీ తలంపులు దేవునిగా ఉన్నటువంటి నా తలంపులు ఒకటి కావు. మనిషిగా ఉన్నటువంటి మీ త్రోవలు దేవునిగా ఉన్నటువంటి నా త్రోవలు ఒకటి కావు. అవి అంటే మనిషి ఆలోచించే విధానానికి దేవుడు ఆలోచించే విధాన విధానానికి ఎంత వ్యత్యాసం ఉంది అని దేవుడు మాట్లాడుతున్నారంటే, ఇదిగో ఆకాశములంట భూమికి పైన ఎంత ఎత్తుగా ఉన్నవో దేవుని యొక్క మార్గములు, దేవుని యొక్క తలంపులు మన మార్గములు మన తలంపులతో అంత వ్యత్యాసం ఉందంటండి. మనం మామూలుగా ఆలోచించినట్లయితే భూమికి ఆకాశానికి మనం ఎంత వ్యత్యాసం ఉందో కొలవగలం అంటారా? ఆలోచించండి ఒకసారి.
కొలవలేమండి.
కొలవలేం, అసలు కొలవలేం. ఎందుకంటే అది ఎంత ఎత్తులో ఉంది అనేది ఇప్పటి వరకు వచ్చి ఎవరు కూడా వాటిని గమనించలేదు. మహా అయితే సైంటిస్టులు వాళ్ళు ఏం చేస్తూ ఉంటారు, సూర్యుని దగ్గర దగ్గరలో చంద్రుని మీదకి ఇదిగో ఆ పక్క ప్లానెట్స్ ఉపగ్రహాలు ఏవైతే ఉన్నాయో వాటి దగ్గరికి వెళ్తారే కానీ అసలు ఆ ఆకాశములు, ఆ శూన్యం లేదంటే ఆ స్పేస్ అనేది ఎంత ఎత్తుగా ఉన్నది అనేది ఇప్పటి వరకు కనిపెట్టలేదు. అందుకే దేవుడు వాటితో పోలుస్తూ, ఇదిగో మనుషులారా, మీరు ఆలోచించే విధానం అనేది నేను ఆలోచించే విధానానికి అసలు సెట్ కాదు, మీ యొక్క తలంపులు అనేవి నా తలంపులతో అసలు సరిపోవు అని చెప్పేసి మాట్లాడుతున్నారు. దేవుడు ఎందుకు ఈ విధంగా మాట్లాడుతున్నారు అని కనుక మనం ఆలోచించినట్లయితే మీకు అర్థం అవడం నిమిత్తం నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పడానికి, చిన్న ఒక ఉదాహరణ చెప్పడానికి నేను ప్రయత్నిస్తాను. నార్మల్ గా ఒక వ్యక్తిని మనం సెలెక్ట్ చేసుకోవడానికి, ఒక వ్యక్తిని మనం చూస్ చేసుకోవడానికి, ఒక వ్యక్తిని మనం ఒక పని కోసం నియమించడానికి వాళ్ళలో ఏం చూస్తాం ఒకసారి మీరు గమనించండి.
టాలెంట్ చూస్తాం.
ఆ టాలెంట్ చూస్తాం, వాళ్ళు నైపుణ్యత, ఆ నైపుణ్యత ఉందా లేదో చూస్తాం. అదే విధంగా వాళ్ళు ఏ విధంగా మాట్లాడుతున్నారో చూస్తాం. అదే విధంగా వాళ్ళు ఏం చదువుకున్నారో కూడా మనం చూస్తాం. ఇప్పటి కాలంలో స్కూల్లో ఊడుస్తారు చూడండి, స్వీపింగ్ చేస్తా ఉంటారు, క్లీనింగ్ పార్ట్. వాళ్ళకు కూడా టెన్త్ క్లాస్ సర్టిఫికెట్ ఉండాలంట. ఇది ఎక్కడి ఆలోచన అండి, ఒకసారి ఆలోచించండి. స్కూల్స్ లో కూడా తుడవడానికి టెన్త్ క్లాస్ సర్టిఫికెట్ ఏంటి? అదే విధంగా డీమార్ట్లు ఉంటాయి, కొన్ని కొన్ని షాపింగ్ మాల్స్ ఉంటాయి. అక్కడికి మనం వెళ్ళాం అనుకోండి, అక్కడ ఏదైనా పని చేయాలన్నా ఇదిగో ఇంటర్ సర్టిఫికెట్ నీకు ఉందా, నువ్వు ఇంటర్ కంప్లీట్ చేసావా లేదంటే డిగ్రీ కంప్లీట్ చేసావా అనేసి అడుగుతారు. ఊడవడానికి, సర్దడానికి, ఆ వీటికి మనుషులుగా మనం ఏం చూస్తున్నాం అంటే ఒక పనిని వాళ్ళకి ఇవ్వడానికి మనుషులుగా మనం ఏం చూస్తున్నాం అయ్యా అంటే వాళ్ళు ఏం చదువుకున్నారు, వాళ్ళు ఈ పని చేశారా లేదా. ఇంకొన్ని కొన్ని కంపెనీస్ మనం ఆలోచించాం అనుకోండి, సాఫ్ట్వేర్ కంపెనీ మనం ఆలోచించాం అనుకోండి, వాళ్ళకి ఎక్స్పీరియన్స్ ఉందా అంటే అంతకు ముందు ఆ పని చేసున్నారా లేదా అనే విషయాన్ని కూడా వాళ్ళు గమనిస్తారు. అంటే అంతకు ముందు వాళ్ళు చేశారు, ఓకే వీళ్ళ సర్టిఫికేట్ బాగుంది, వీళ్ళకి ఎక్స్పీరియన్స్ ఉంది, వీళ్ళకి టాలెంట్ ఉంది కాబట్టి ఈ పని నేను ఇస్తున్నా అని చెప్పేసి కంపెనీకి సంబంధించినటువంటి యజమాని ఏం చేస్తాడయ్యా అంటే వాళ్ళకి పనిని నియమించడం జరుగుతుంది. మనుషులుగా మనిషి యొక్క ఆలోచన ఈ విధంగా ఉంటదండి. మరి దేవునిగా దేవుని యొక్క ఆలోచన ఎలా ఉంటదో తెలుసా? మనం బాగా ఆలోచించామనుకోండి, అందరికీ తెలిసినటువంటి ఒక విషయాన్ని మనం గమనించినట్లయితే మీ అందరికీ కూడా టైటానిక్ అనే ఒక ఓడ గురించి తెలుసు అనుకుంటున్నాను. అంటే పరిపూర్ణంగా తెలియకపోయినా టైటానిక్ గురించి తెలుసు అనుకుంటున్నాను. తెలుసండి అందరికీ? విన్నారా?
తెలుసండి. ఆ, విన్నామండి.
ఉమ్ టైటానిక్ ఓడ అనగానే మనందరికీ తెలుసు ఏంటి, అదిగో పెద్దది అంటే ఇప్పటి వరకు అంత పెద్ద ఓడని ఎవరు నిర్మించలేదు, ఆ కట్టలేదు.
అని
అంత పెద్ద ఓడలో అంతమంది జనాంగం ఇప్పటి వరకు అంతమంది ప్రయాణించలేదు. అంత పెద్ద ఓడైనప్పటికీ ఒక ఐస్ గడ్డ ఏదైతే ఉంటుందో దానికి తగిలి ఆ యొక్క ఓడ అనేది మొత్తం శిథిలం అయిపోయిందని చెప్పేసి మనం విన్నాం. ఇప్పటికి కూడా ఇదిగో టైటానిక్ ఓడ ఇక్కడ ఉంది, అక్కడ ఉంది, దానికి ఇలా ఉంది, అలా ఉంది, అంతమంది చనిపోయారని చెప్పేసి మనం మాట్లాడుతూ ఉంటాం. ఒకసారి మనం గమనించినట్లయితే ఆ టైటానిక్ ఓడ అనేది ఎవరు నిర్మించి ఉంటారు అంటే ఏమీ చదువుకోలేనటువంటి వాళ్ళు నిర్మించుంటారా? ఆలోచించండి ఒకసారి.
సైంటిస్టులండి.
ఆ అసలు చదువుకోలేనటువంటి వాళ్ళని ఓడ నిర్మించడానికి మనుషులు తీసుకొని ఉండరు ఖచ్చితంగా. మరి ఆ టైటానిక్ ఓడని మనం ఆలోచించినట్లయితే చాలా గొప్ప చదువులు చదువుకొని ఒక ఇంజనీర్స్ అయ్యుండి, ఇదిగో వాటర్ కి సంబంధించినటువంటి ప్రతి మెటీరియల్ కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ వాళ్ళకి తెలుసుండి, ఒక మంచి నైపుణ్యత కలిగినటువంటి వాళ్ళనే ఆ టైటానిక్ ఓడ నిర్మించడానికి ఖచ్చితంగా తీసుకొని ఉంటారు, తీసుకున్నారు కూడా. అయితే ప్రియులారా, కొన్ని వేల మంది కాదులే కానీ ప్రపంచంలో చాలా రకాల జంతువులు, చాలా రకాల పక్షులు, చాలా రకాల పురుగులు ఉన్నాయి. మరి ఇవి పట్టడానికి టైటానిక్ ఓడ సరిపోతుందా అంటే సరిపోదు ప్రియులారా. కానీ చూడండి, అంత గొప్ప జంతు సమూహం, అంత గొప్ప పక్షి సమూహం, అంత గొప్ప అంత గొప్ప పురుగు సమూహం, అంత గొప్ప గడ్డి, వాటికి సంబంధించినటువంటి ఆహారం, అదే విధంగా ఒక ఎనిమిది మంది మనుషులు ఉండడానికి పట్టేటటువంటి ఒక గొప్ప ఓడ నిర్మించడానికి దేవుడు ఒక బీటెక్ పర్సన్, లేదంటే ఒక డిగ్రీ పర్సన్, లేదంటే ఒక గొప్ప స్కిల్స్, ఒక టాలెంట్, మంచి టాలెంట్ కలిగినటువంటి వ్యక్తినో దేవుడు నియమించుకోలేదు, ఆ పనికి తీసుకోలేదులే. కానీ ఎలాంటి మనిషిని దేవుడు సెలెక్ట్ చేసుకున్నాడు, ఎలాంటి వ్యక్తిని దేవుడు ఎన్నుకున్నాడు అనే విషయాన్ని మనం గమనించినట్లయితే ఒకసారి మనం చూద్దాం ప్రియులారా. చూడండి, ఆది కాండము ఆది కాండము మూడో నా ఆరో అధ్యాయము, ఆది కాండము ఆరో అధ్యాయము, ఆది కాండము ఆరవ అధ్యాయము ఎనిమిది తొమ్మిది వచనాలు మనం గమనించినట్లయితే,
అయితే నోవహు యెహోవా దృష్టి పొందిన వాడాయను.
అయితే ఉమ్ ఉమ్ చదవండి సిస్టర్, తొమ్మిదో వచనం.
నోవహు వంశావళి ఇదే.
ఉమ్ ఉమ్
నోవహు నీతిపరుడును తన తరము నిందారహితుడై ఉండెను.
ఉమ్
దేవునితో కూడా నడిచినవాడు.
చాలండి. యాక్చువల్లీ ఇక్కడ జరుగుతున్నటువంటి సందర్భాన్ని మనం ఆలోచించినట్లయితే అదే ఆదికాండం ఆరో అధ్యాయం ఐదో వచనంలో నరుల చెడుతనము భూమి మీద గొప్పదనియు వారి హృదయం యొక్క తలంపులలోని ఊహ అంతయు ఎల్లప్పుడూ కేవలము చెడ్డదని యెహోవా చూచి. అంటే అప్పటి కాలంలో అంటే దేవుడు చెప్తున్నటువంటి ఈ సందర్భంలో ఎలా ఉంది, ఏ సందర్భాలు జరుగుతున్నాయని గనక మనం ఆలోచించినట్లయితే అక్కడ ఉన్నటువంటి నరుల హృదయం అంతా అంట, నరులు కొంతమంది అనట్లేదండి, నరుల హృదయం అనగానే భూమి మీద ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఏ విధంగా ఉన్నారయ్యా అంటే వాళ్ళు చేసే చెడుతనం అనేది భూమి మీద చాలా ఎక్కువగా ఉందంట. వారి హృదయం యొక్క తలంపులలోని ఊహ, వాళ్ళు చేసే పనులు కాదు, వాళ్ళ ఊహ ఎలా ఉందంటే ఇదిగో చాలా ఎల్లప్పుడూ కేవలం చెడ్డదిగా ఉందని చెప్పేసి దేవుడు చూచి భూమి మీద అయ్యో ఈ నరులని ఎందుకు నేను చేశాను అని సంతాపము నొంది ఆయన హృదయంలో ఆయన నొచ్చుకున్న తర్వాత దేవుడు తీసుకున్న దేవుడు తీసుకుంటున్నటువంటి ఒక నిర్ణయం మనం ఆలోచించినట్లయితే చూడండి, పదకొండు పన్నెండు వచనాలు మనం గమనించినట్లయితే భూలోకము
భూలోకము దేవుని సన్నిధిని
దేవుని సన్నిధిని చెడిపోయి ఉండెను, భూలోకము బలాత్కారముతో నిండి ఉండెను, దేవుడు భూలోకమును చూచినప్పుడు అది చెడిపోయి ఉండెను.
చెడిపోయి ఉండెను. భూలోకము నిండి ఉండెను. దేవుడు చెడిపోయి ఉండెను.
ఉమ్, ఉమ్,
భూమి మీద సమస్త శరీరులు తమ మార్గమును చెరిపి వేసుకుని ఉండిరి.
ఉమ్. చెరిపి వేసుకొని ఉండరి. దేవుడు మాట్లాడుతున్నటువంటి సందర్భం మనం ఆలోచించినట్లయితే ఇంకా భూమి మీద ఎవ్వరు లేరు, ఇంకా భూమి మీద చెడుతనమే ఉంది, ఇంకా భూమిని నేను నాశనం చేద్దాం అని అనుకున్నటువంటి టైంలో ఇదిగో మరి భూమి మీద ఉన్నటువంటి ప్రతి ఒక్క పక్షిని, జంతుజాలాన్ని, వీటన్నిటిని ఎలా కాపాడాలి, అదే విధంగా ఈ భూలోకంలో ఇంకా ఎవరైనా నా కోసం బ్రతికే వాళ్ళు ఉన్నారా అని దేవుడు భూలోకాన్ని జల్లెడ పట్టినప్పుడు ఒక వ్యక్తి కనిపించాడండి. ఆయన పేరే నోవాహు. ఆయన ఎలా ఉన్నాడంట, ఆ తరంలో ఉన్నటువంటి ఆ ఆ తరంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిలో కూడా నీతిమంతుడుగా, నిందారహితుడుగా ఉన్నాడు. అక్కడేమి దేవుడి నోవహు చాలా గొప్ప చదువు చదువుకున్నాడు, అందరిలోకెల్లా బీటెక్ చేశాడు, అందరిలోకెల్లా వర్క్ ఎక్స్పీరియన్స్ ఉందని చెప్పేసి మాట్లాడట్లేదు ప్రియులారా. మనం బాగా గమనించాలి, వాళ్ళ తరం అన్నిట్లో కూడా నిందారహితుడుగా నీతిమంతుడుగా ఉన్నాడు. కాబట్టి దేవుడు ఏం చేశాడయ్యా అంటే నోవాహుని ఎన్నుకున్నాడు. నోవాహుని రక్షించాలి అని తన హృదయంలో ఆశపడ్డాడు. ఆలోచించండి, ఇన్ని వేల కోట్ల మందిలో ఒక్క నోవాహు గారే దేవుడికి నచ్చాడంటే, ఒక్క నోవాహు గారిని దేవుడు ఎన్నుకున్నాడంటే దానికి కారణం ఆయనలో ఉన్నటువంటి టాలెంట్ కాదు, ఆయనలో ఉన్నటువంటి చదువు కాదు, ఆయనకు ఉన్నటువంటి బీటెక్ సర్టిఫికేట్స్ కాదు, ఆయనకు ఉన్నటువంటి వర్క్ ఎక్స్పీరియన్స్ కాదులే. కానీ ప్రియులారా, ఏముందయ్యా అంటే నీతి.
యథార్థత, ఇవన్నీ కూడా దేవుడు చూశాడు. అదే మనిషి చూస్తే ఎలాంటి టాలెంట్స్ ఉన్నాయి, మన సిస్టర్ గారు చెప్పినట్టు టాలెంట్స్ చూస్తారు. నిజమే అండి, చిన్న చిన్న పనులకు కూడా టాలెంట్స్ చూస్తూ, ఏం చదువుకున్నారో చూస్తూ, ఎక్స్పీరియన్స్ ఉందా లేదో చూసుకుంటూ వెళ్తున్నారే. కానీ దేవుడు మనం గమనించామనుకోండి, చాలా చక్కగా నేను చదువుకుంటూ వెళ్తాను, ఒకసారి గమనించండి. ఆది కాండము ఆరో అధ్యాయము పదమూడో వచనం నుంచి నేను చదువుతున్నాను ప్రియులారా. చక్కగా మీరు గమనించినట్లయితే మీకు బాగా అర్థం అవుతుంది. దేవుడు నోవహుతో ఏమంటున్నాడు? సమస్త శరీరుల మూలంగా భూమి బలాత్కారంతో నిండి ఉన్నది గనుక నా సన్నిధి వారి అంతము వచ్చి ఉన్నది. ఇదిగో వారిని భూమితో కూడా నాశనము చేయుదును. చితిసారకపు మ్రానుతో నీ కొరకు ఓడను చేసుకొనుము. అరలు పెట్టి ఆ ఓడను చేసి లోపటను వెలుపటను దానికి కీలు పూయవలెను. నీవు దాన్ని చేయవలసిన విధమిది. ఆ ఓడ మూడు వందల మూరల పొడుగును, ఏబది మూరల వెడల్పును, ముప్పది మూరల ఎత్తును గలదై ఉండవలెను. ఆ ఓడకు కిటికీ చేసి పైనుండి మూరెడు క్రిందికి దాన్ని ముగించవలెను. ఓడ తలుపు దాన్ని ప్రక్కన ఉంచవలెను. క్రింది అంతస్తు, రెండవ అంతస్తు, మూడవ అంతస్తు గలదిగా దాన్ని చేయవలెను. చూడండి, అసలు ఏ నమ్మకంతో దేవుడు నోవహుకు ఆ పని అప్పగిస్తున్నారు? పోనీ భూలోకంలో ఏదైనా ఇల్లు కట్టమంటే సర్లే పై పైన కట్టేసి ఒక నెల రెండు నెలలైనా ఉండొచ్చేమో, కానీ నీళ్ళ మీద తేలే ఒక పడవను కట్టడం అంటే అది మామూలు విషయమా? ఎక్కడైనా ఒక చిన్న తప్పు చేయగానే ఏమైపోతుంది? లోపల నీళ్ళు వెళ్ళిపోయి నో ఓడ అంతా కూడా సముద్రంలో మునిగిపోయే అవకాశాలు, నీళ్ళల్లో మునిగిపోయే అవకాశాలు చాలా ఉంటాయి. చిన్నప్పుడు మనం పేపర్లతో పడవలు చేస్తా ఉంటాం, కొన్ని కొన్ని మునిగిపోతా ఉంటాయి. పేపర్ పేపర్ పడవలకే ఆ సరిగా చేయడం రాకపోతే నీళ్ళల్లో ఏదైనా మునిగిపోతుంది ప్రియులారా. కానీ దేవుడు ఏ నమ్మకంతో నోవాహుని ఎన్నుకున్నాడు? ఏ నమ్మకంతో ఓడను తయారు చేయమంటున్నాడు చూడండి. మూడు వందల అరవై ఐదు మూరల ఎత్తంట. అయ్యో బాబే, మళ్ళీ ఒక అంతస్తు కాదు మూడు అంతస్తులు అంట. మూడు అంతస్తులు గలదిగా దాన్ని చేసి కిటికీ అక్కడ ఉండాలి, తలుపు ఇక్కడ ఉండాలి, ఎంత పొడవు ఉండాలి, అంత ఎత్తు ఉండాలి అని చెప్పేసి దేవుడు ఒక ఎక్స్పీరియన్స్ పర్సన్ తో మాట్లాడుతున్నట్టు మాట్లాడేస్తున్నాడు చూడండి. కింద నోవాహు మళ్ళీ మాట్లాడలేదు. అదేంటి దేవా, నేను అంతకు ముందు ఏ ఓడను కట్టలేనే, ఇప్పుడు ఎలా కట్టగలనని ఏం మాట్లాడలేదండి. డైరెక్ట్ గా పనిలోకి దిగిపోయాడు. పనిలోకి దిగిపోయిన తర్వాత చక్కగా జంతువులన్నీ రావడం, అందులో ఉండడం. చూడండి, నలభై పగళ్ళు నలభై రాత్రులు ఆ ఓడ అనేది నేల మీద తేలిందంటే ఆ నైపుణ్యత దేవుడు నోవాహు గారికి ఇచ్చాడు. ఆ నైపుణ్యత నోవాహులో లేదండి. ఆ నైపుణ్యత నోవాహులో పుట్టిన దగ్గర నుంచి కానీ తను చదువుకున్నటువంటి చదువును బట్టి కానీ లేదు.
ఎలా వచ్చిందయ్యా అని మనం గమనించినట్లయితే కేవలం నీతిమంతుడుగా నిందారహితుడుగా ఉన్నాడు కాబట్టి దేవుడు ఆ యొక్క నైపుణ్యతను దేవుడు నోవహు గారికి అప్పగించాడు, నోవహు గారికి ఇచ్చాడు. మరి ఈ యొక్క ఉదయకాల సమయంలో దేవుడు మనతో మాట్లాడుతున్నారండి. నీకు బీటెక్ సర్టిఫికేట్ ఉందా, లేదంటే నీ దగ్గర నైపుణ్యత ఉందా, నీ దగ్గర ఆస్తి ఉందా, నీ దగ్గర ఆస్తి ఉందా, నీ దగ్గర అంతస్తు ఉందా అని దేవుడు మనల్ని అడగట్లేదులే. కానీ దేవుడు మనలో ఏం చూస్తాడయ్యా అని మనం ఆలోచించినట్లయితే, నీలో నీతి ఉందా, నీలో యథార్థత ఉందా, నీలో పరిశుద్ధత ఉందా, నీలో దేవుని కోసం కేటాయించే సమయం ఉందా, ఇవన్నీ మనలో చూస్తాడే. కానీ మనుషుల వలె దేవుడు వేరేది ఏది కూడా మనలో గమనించడు. మనం ఇది బాగా గమనించాలండి. మనం ఆది కాండం దగ్గర నుంచి ప్రకటన గ్రంథం వరకు చూసినా చాలా గొప్ప గొప్ప భక్తులు మనకు కనిపిస్తా ఉంటారు. లైక్ అబ్రహాం అవ్వచ్చు, మోషే గారు అవ్వచ్చు, దావీదు గారు అవ్వచ్చు, యేసుక్రీస్తు ద్వారా ఎన్నుకోబడినటువంటి అపోస్తులు అవ్వచ్చు, యోసేపు గారు అవ్వచ్చు, యోబు గారు అవ్వచ్చు. వీళ్ళందరూ కూడా గొప్పోళ్ళు కాబట్టి దేవుడు వాళ్ళని తీసుకున్నాడు అని మనం అనడానికి ఎక్కడా లేదండి. ఎందుకంటే వాళ్ళు ఎలాంటి చదువులు చదువుకోలేదండి, వాళ్ళు ఎలాంటి నైపుణ్యత కలిగి లేరు. కానీ వాళ్ళల్లో మనం గమనించినట్లయితే అబ్రహాం గారు ఏంటి, విశ్వాసులకు తండ్రి. యోబు గారు మనం గమనించామనుకో, ఇదిగో దేవునికి స్నేహితుడు. దావీదు గారిని చూసామనుకోండి, యోబు దేవునికి స్నేహితుడే. మోషే గారిని చూసామనుకోండి, నమ్మకమైనటువంటి వాడు. ఇదిగో నోవాహుని చూసామనుకోండి, నీతిమంతుడు, నిందారహితుడు. అంటే వీళ్ళల్లో దేవుడు ఏం గమనిస్తున్నాడు, ఏం చూస్తున్నారని కనుక మనం ఆలోచించినట్లయితే ప్రియులరా, చాలా చక్కగా విశ్వాసం ఉందా లేదా, అదే విధంగా వీళ్ళల్లో నీతి ఉందా లేదా, వీళ్ళల్లో వాక్యం ఉందా లేదా, వీళ్ళు చేసే ప్రతి పనికి ముందు దేవునికి సమయాన్ని కేటాయిస్తున్నారా లేదా, వీళ్ళు తదుపరిగా దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నారా లేదా. యోబు గారు మనం గమనించామనుకోండి, ఆయనకున్నటువంటి భయభక్తులు ఎంత గొప్పవయ్యా అంటే సమస్తాన్ని, యోబు గారు ఉన్నటువంటి సమస్తాన్ని కూడా తీసేసినప్పటికీ కూడా యోబు ఎంత మాట కూడా అనలేదు. పైగా ఆయన మాట్లాడుతున్నటువంటి మాట ఏంటయ్యా అంటే, దేవుడిచ్చను దేవుడే తీసుకొనును, నేను నా తల్లి గర్భం నుంచి దిగంబరిగా వచ్చాను, దిగంబరిగా ఆయన యొద్దకు వెళ్ళిపోతుందని చెప్పేసి ఎంత ధైర్యంగా మాట్లాడుతున్నారండి. ఆలోచించండి ఒకసారి. అంత ధైర్యం, అంత భయభక్తులు మనలో ఉన్నాయా? ఈ యొక్క ఉదయకాల సమయం మనందరినీ కూడా మనం పరీక్షించుకోవాలి. అంత గొప్ప భయభక్తులు, అంత గొప్ప విశ్వాసం, అంత గొప్ప నీతితత్వం, అంత గొప్ప యథార్థత కలిగినటువంటి హృదయం మనలో ఉందా?
మనం కూడా దేవునిలో ముందుకెళ్ళాలి, మనకు కూడా గొప్ప గొప్ప పనులు దేవుడు అప్పగించాలి అంటే మనుషుల వల్లే ఇది ఉందా అది ఉందా అని దేవుడు చూడట్లే. కానీ ప్రియులారా, మనలో యథార్థత ఉందా అంతే. దేవుడు ఇంకొకటి ఏది గమనించడండి. దేవునికి సమయాన్ని ఇవ్వాలి అనే హృదయం నీలో ఉందా? దేవుని కొరకు బ్రతకాలి అనే హృదయం నీలో ఉందా? దేవుని కొరకు కొన్ని ఆత్మలైనా రక్షించాలనే హృదయం నీలో ఉందా? దేవుని కోసం పరితపించే హృదయం ఉందా? చాలు, దేవునికి ఇంకేం కూడా అవసరం లేదు. ఈరోజు మనం అదే గమనించాం. సో ప్రతి ఒక్కరు కూడా చాలా చక్కగా ఇదిగో యథార్థత హృదయం కలిగి నీతిగా దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తే మనల్ని కూడా దేవుడు చాలా ఉన్నతమైనటువంటి ఒక స్థితిలో నిలబెడతాడు. మేబీ అది లేట్ అవ్వచ్చేమో, ఇప్పుడు మనం గొప్పగా ఉండకపోవచ్చేమో, కానీ తప్పకుండా గొప్పగా మాత్రం మనం కనిపిస్తాము. గొప్పగా దేవుడు మాత్రం మనల్ని నిలవబెడతాడు. అబ్రహాము, యోబు వీళ్ళందరూ మనం గమనించాం అనుకోండి, ఆ తరం వరకే వాళ్ళ జీవితాలు ఆగిపోయాయంటే లేదు. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం వచ్చినప్పటికీ యుగాంతం వచ్చేంత వరకు కూడా బైబిల్ చదువుకున్నటువంటి, చేత పట్టుకున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళ యొక్క జీవితాల గురించి తెలుస్తాయి. అంత గొప్ప స్థితిలో దేవుడు మనల్ని ఉంచాలంటే ప్రియులారా, మరి మనందరం కూడా మన యొక్క క్యారెక్టర్, ఒక మన ప్రవర్తన ఏదైతే ఉందో అది మనం మార్చుకుంటూ దేవుని కొరకు మరి యొక్క తరంలో నిందారహితులుగా మనం గనక దేవునికి కనిపించినట్లయితే దేవుని యొక్క సేవలో మనందరినీ కూడా బహుబలంగా దేవుడు వాడుకోవడానికి రెడీగా ఉన్నాడు. మరి యొక్క విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా గమనించి చక్కగా మీకు ఇవ్వబడినటువంటి సమయాన్ని దేవుని కొరకు వినియోగించుకొని ఇదిగో చక్కటి యథార్థత హృదయాన్ని కలిగి దేవుని భయభక్తులు కలిగి మీరందరూ కూడా మీ యొక్క జీవితాలను కొనసాగిస్తారని ప్రభు పేరిట మనవి చేస్తున్నాను. మరి యొక్క వాక్యాన్ని అందించినటువంటి దేవాతి దేవునికి వేలాది వందనాలు, కృతజ్ఞతాస్తులు చెల్లించుకుంటున్నానండి. మరి ప్రతి ఒక్కరు కూడా తలలు వంచి ప్రార్థనలు ఏకీభవించినట్లయితే మనం ప్రార్థన చేసుకొని ఈ యొక్క వర్తమానాన్ని మనం ముగించుకుందాం. తదుపరి సెషన్స్ మా సిస్టర్ గారు నడిపించుకుంటారు. ప్రార్థన. ప్రేమ నమ్మకం కలిగినటువంటి మా ప్రియమైన పరలోకపు తండ్రి, దయగల దేవ, పరిశుద్ధుడా, మీకే వేలాది వందనాలు, కృతజ్ఞతాస్తులు చెల్లించుకుంటున్నాం తండ్రి. మరి సమయం వరకు తండ్రి మీరు మాతో మాట్లాడినటువంటి విధానాన్ని బట్టి మీకే వేలాది వందనాలు, కృతజ్ఞతాస్తులు చెల్లించుకుంటున్నాం తండ్రి. నిజమే ప్రభువా, మనుష్యులకి మీకు చాలా వ్యత్యాసం ఉంది తండ్రి. మరి మనుషులుగా మేము ఎంత క్వాలిఫికేషన్ ఉంది, ఏం చదువుకుంటున్నారు, వీళ్ళకి టాలెంట్ ఉందా లేదని చూస్తాం ప్రభువా. కానీ మీరు మాత్రం తండ్రి ఎలాంటి నైపుణ్యత మాలో లేనప్పటికీ కూడా మా యొక్క హృదయాన్ని చూసి అది నీతితత్వంగా యథార్థతంగా ఉంటే తండ్రి మీరు మమ్మల్ని ఎన్నుకుంటూ నీ యొక్క సేవలో బలంగా మా అందరిని కూడా వాడుకుంటూ ముందుకు నడిపిస్తున్న విధానాన్ని బట్టి కృతజ్ఞతలు తండ్రి. మరి యొక్క ఉదయకాల సమయంలో నీ యొక్క వాక్యాన్ని ధ్యానించడానికి మీరు మాకు ఇచ్చినటువంటి ఒక గొప్ప అవకాశాన్ని బట్టి కృతజ్ఞతాస్తులు చెల్లించుకుంటున్నాం తండ్రి. మరి అదే విధంగా ఈ యొక్క సెషన్ ని నడిపిస్తున్నటువంటి సిస్టర్ గారిని జ్ఞాపకం చేసుకుని తండ్రి, మరి ఉదయకాల సమయంలో ఈ యొక్క దినాన్ని మీతో ప్రారంభించాలి అని క్రియాశక్తిని వాళ్ళు కలిగించిన విధానాన్ని బట్టి మీకే వేలాది వందనాలు, కృతజ్ఞతాస్తులు చెల్లించుకుంటున్నాం దేవా. మరి సిస్టర్ గారి యొక్క కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి, దీవించండి, ఆశీర్వదించండి తండ్రి. మరి ఇంకా ఎంతమంది అయితే ఈ యొక్క జూమ్ మీట్ లో అటెండ్ అయ్యారో ప్రతి ఒక్క బిడ్డను కూడా మీరే పేరు పైన జ్ఞాపకం చేసుకొని దీవించి ఆశీర్వదించి వారి యొక్క కుటుంబాల్లో సంతోషాన్ని మీరే దయచేయమని కోరుకుంటున్నాను తండ్రి. వారి యొక్క ఆత్మీయ స్థితిలో కూడా మీరే తోడు నీడగా ఉండి ముందుకు నడిపించండి. వారి యొక్క కుటుంబంలో తండ్రి ఆర్థిక, ఆరోగ్య, మానసిక పరిస్థితుల్లో ఎవరైనా ఒకవేళ సతమతం అవుతుంటే తండ్రి ఆ యొక్క కుటుంబాన్ని, ఆ యొక్క బిడ్డని ప్రత్యేకంగా మీరే జ్ఞాపకం చేసుకొని వాటికి సంబంధించినటువంటి ప్రతి అక్కరను, ప్రతి కొరతను కూడా తండ్రి మీరే మీ చిత్తానుసారంగా తీర్చి ముందుకు నడిపించమని కోరుకుంటున్నాం దేవా. తండ్రి మరి యొక్క ఉదయకాల సమయంలో తండ్రి ఎంతమంది అయితే బిడ్డలు నీతో ప్రారంభించాలి అని ఆశ కలిగినటువంటి ప్రతి ఒక్క తృష్ణగానే ఆ యొక్క హృదయాన్ని మీరే జ్ఞాపకం చేసుకొని దీవించి ఆశీర్వదించండి తండ్రి. దేవ మరి ఆత్మీయతలు మరి దినదినము మేమందరం కూడా అభివృద్ధి చెందులాగానే మీరే సహాయం చేసి ముందుకు నడిపించమని కోరుకుంటున్నాం తండ్రి. దేవ మరి యొక్క ఉదయకాల సమయంలో ఈ ప్రపంచంలో దేవ మరి నీ కొరకు సేవ చేసే ప్రతి ఒక్క కుటుంబాన్ని కూడా మీరు పేరు పేరు జ్ఞాపకం చేసుకొని దీవించి ఆశీర్వదించండి తండ్రి. దేవ మరి వారు చేస్తున్నటువంటి యొక్క పరిచర్యలో మీరు తోడు నీడగా ఉండండి. అదే విధంగా తండ్రి మరి ఎలాంటి నిర్మాణం లేకపోయినప్పటికీ కూడా తండ్రి ఇదిగో ఆన్లైన్ మీటింగ్ ద్వారా కలుసుకొని నిన్ను ఆరాధిస్తున్నటువంటి ప్రతి ఒక్క బిడ్డ యొక్క క్రియాశక్తిని తండ్రి మీరే జ్ఞాపకం చేసుకొని వారి యొక్క కుటుంబాలను దీవించి ఆశీర్వదించమని కోరుకుంటున్నాం తండ్రి. దేవ మరి మీ చిత్తం అయితే మరలా మేమందరం కూడా కలుసుకొని మీ యొక్క వాక్యాన్ని ధ్యానించి పాటల ద్వారా, ఆరాధన ద్వారా మిమ్మల్ని మహిమపరచడానికి మీరే మాకు చక్కటి గొప్ప అవకాశం దయచేస్తారని నమ్ముచు దేవ మరి ఈ యొక్క వాక్య భాగం అంతట్లో కూడా మీరు మాకు తోడుగా నీడగా ఉండి ఆది నుంచి అంతం వరకు అధ్యక్షత వహించి దేవ అనేకమైనటువంటి విషయాలు మాకు తెలియపరిచిన విధానాన్ని బట్టి మీకే వేలాది వందనాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ మరొకసారి మా అందరినీ కూడా జ్ఞాపకం చేసుకుని తండ్రి నీ యొక్క సేవలో బలంగా వాడుకొని మీరే ముందుకు నడిపించమని అడుగుతూ ఈ యొక్క ప్రార్థనను యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామంలో మిక్కిలి వినయంతో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.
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 అందరికీ వందనాలండి.
వందనాలండి.
వందనాలమ్మా.
చక్కటి వాక్యం చెప్పిన
వందనాలు.
అందరూ వందనాలు చెప్పండి అమ్మా.
వందనాలమ్మ, వందనాలు.
వందనాలు పాస్టమ్ గారు, వందనాలండి.
వందనాలమ్మా, అందరికీ వందనాలు.
పాస్టర్ అమ్మ గారికి వందనాలండి. వాక్యం చాలా బాగా చెప్పారండి. చాలా అర్థమయ్యే రీతిలో చక్కగా ఆమ్, వాక్యం ద్వారా దేవుడు నాతో మాట్లాడాడు. చాలా వందనాలు.
దేవునికి స్తోత్రం. దేవుని.
మన తండ్రి అయిన ప్రేమ కుమారి యొక్క పరిశుద్ధాత్మయు అన్యోన్య సహవాసము మనందరికీ కూడి వచ్చిన ప్రతి ఒక్క బిడ్డకి సదాకాలం తోడయుండి నడిపించునుగాక. ఆమేన్.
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 యేసు రక్తమే జయం, యేసు రక్తమే జయం, యేసునామ సంపూర్ణ విజయం.
యేసు రక్తమే యేసు రక్తమే యేసు
అపాద క్రియలకు నంత నాశనం కలుగుగాక.
కలుగును గాక. ఆమేన్.
యేసు రక్తమే.
ఆమేన్.
ఆమేన్. ఆమేన్.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
వందనాలండి.
వందనాలు.
ప్రభావ
వందనాలండి అందరికీ వందనాలండి.
వందనాలమ్మా.
అలా.
వందనాలు.